జీవితం ఒక పుస్తకం లాంటిది. మనం ఒకే పేజీని మళ్ళీ మళ్ళీ చదివితే తదుపరి అధ్యాయానికి ఎన్నడూ చేరలేము. గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే మనం ఎన్నడూ బయటికి రాలేము. ఇప్పటి మధుర క్షణాలను, రేపటికి ఎదగటానికి ఉన్న అవకాశాలను కోల్పోతాము. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక కథను చెప్పుకుందాము. ఒక రైతు ఉండేవాడు. అతను తన భూమిలో నిత్యం కష్టపడి పని చేసేవాడు. కానీ ఒక సంవత్సరం ఒక భారీ తుఫాను అతని పంటలను పూర్తిగా నాశనం చేసింది. అతను చాలా బాధపడ్డాడు. ఆ నష్టం గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొన్ని వారాలు గడిచినా తన పొలం పనిని ప్రారంభించలేక అతను తన నష్టాన్ని తలుచుకుంటూ బాధపడుతూ దుఃఖపడుతూ కూర్చున్నాడు. ఒకరోజు ఒక జ్ఞాని ఆ రైతును చూశాడు. అతను అడిగాడు, మీరు ఎందుకు ఇంత దుఃఖంగా కనిపిస్తున్నారు అని. రైతు తన దుఃఖాన్ని పంచుకున్నాడు, తన నష్టాన్ని వివరించాడు. ఆ ప్రయాణికుడు హాయిగా నవ్వుతూ అన్నాడు, మీరు మీ చేతిలో ఒక మండుతున్న బొగ్గును పట్టుకొని ఉన్నారని ఊహించుకోండి అన్నాడు. దాన్ని పట్టుకున్నప్పుడే మీకు ఉపశమనం కలుగుతుందా, లేక అది మీకు ఇంకా కాలుస్తుందా? రైతు చెప్పాడు, అది నన్ను కాలుస్తుంది. ప్రయాణికుడు అన్నాడు, ఖచ్చితంగా. అయితే నిన్నటి మంటను ఎందుకు పట్టుకొని ఉన్నారు? దానిని వదిలిపెట్టండి. మీ చేతులు రేపటి విత్తనాలను నాటడానికి స్వేచ్ఛగా ఉంటాయి. రైతు తన తప్పును గ్రహించాడు. అతను తన పశ్చాత్తాపాన్ని వదిలి కొత్తగా ప్రారంభించాడు. తదుపరి సీజన్ వచ్చేసరికి అతని భూములు అనుకున్న దానికంటే ఎక్కువ పుష్పించాయి. ఆ రైతులాగే మనం చాలాసార్లు నిన్నటి బాధను మోస్తూ ఉంటాం. కానీ ఒకటి గుర్తుంచుకోండి, జీవితం ముందుకు సాగుతుంది, వెనక్కు కాదు. మనం పశ్చాత్తాపం, కోపం లేదా భయాన్ని పట్టుకుని ఉంటే మనకు ప్రస్తుతం ఉన్న ఆశీర్వాదాలను స్వీకరించలేము, మంచి భవిష్యత్తును నిర్మించలేము. కాబట్టి గతాన్ని వదిలేయండి. ధర్మంలో నిలబడి శాంతితో మరియు లక్ష్యంతో ముందుకు సాగండి. గెలిచినా లేదా ఓడినా నిజమైన విజయం అన్నది ధర్మం వైపే నిలబడటంలో ఉంది ఫ్రెండ్స్. Thank you.